Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన పావన నామములో మీకు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క రక్షణ అనుభవంలోనికి వస్తారు. కాబట్టి మనం కూడా యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించుటతో మనము రక్షణ అనుభవంలోనికి వచ్చాము. రక్షణ అనేది గొప్ప రక్షణ, ఎంతో గొప్ప రక్షణ. ఈ ఎంత గొప్ప రక్షణ అంటే ఆ రక్షణను గురించి మనము పొందే ఆనందము చెప్పన శక్యమును మహిమాయుక్తమైన ఆనందము. రక్షణ ద్వారా మనము ఉగ్రత నుండి తప్పించబడ్డాము, నరకం నుండి తప్పించబడ్డాము, పరలోక వారసులమయ్యాము. యేసు ప్రభు వారు మనలోనికి వచ్చాడు ఆత్మ స్వరూపిగా. మనము సంఘంలో చేర్చబడ్డాము. సంఘ కాపుదల, భద్రత మనకు తోడుగా ఉంటుంది. అంతేకాదు, అనేక రకాలైన ఆశీర్వాదాలను ఇచ్చాడు. అనేక రకాలుగా సమృద్ధిని ఇవ్వటం జరిగింది. రాకడలో ఆయన వచ్చినప్పుడు ఎత్తబడే వాళ్ళంగా మనము సిద్ధపరచడానికి, నిత్యత్వములో ఆయనతో పాటు ఆ మహిమలో ఉండే అనుభవము, స్వాస్థ్యాన్ని పొందే అనుభవము, ఈ రీతిగా అనేక రీతులుగా మనము ఆశీర్వదించబడ్డాము. దేవునిలో ఉన్నాము, దేవునితో ఉన్నాము. ఇది మనకున్న అత్యంత ప్రాముఖ్యమైన స్వాస్థ్యము లేదా ఆశీర్వాదము, సమృద్ధి. ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ విధమైన సమృద్ధిలోనికి మనము వచ్చాము రక్షణ అనుభవం ద్వారా. అంతకు మించి దేవునికి ప్రశస్తమైన వారముగా మనము ఏర్పరచబడ్డాం. ఈ అనుభవంలోనికి రావడానికి కారణం ఏంటంటే సువార్త. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు యొక్క సువార్త మన వద్దకు రావటంతో ఆ సువార్తను మనము అంగీకరించటానికి పరిశుద్ధాత్మ సహాయము ద్వారా ఆ సువార్త మన దగ్గరకు రావడానికి కారణమైన యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు పరలోకం నుండి పంపించడం ద్వారా అదేవిధంగా ప్రభువు మన పాపముల కోసం కల్వరి శిలువలో మరణించడం ద్వారా మనము రక్షణ అనుభవంలోనికి వచ్చాం. ఇదంతా కూడా దేవుని ఏర్పాటే తప్ప మనదే కాదు. అందుకే ఎఫెసీ 2:8లో అంటాడు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగిన కాదు, దేవుని వరమే అని. ఆ విధంగా దేవుని వరాన్ని పొందుకున్నాం, రక్షణను పొందుకున్నాం, యేసు ప్రభువును కలిగి ఉండే అనుభవంలోనికి వచ్చాం. అనేక ఆశీర్వాదాలు ఇచ్చారు, అనేకమైన భద్రతలు ఇచ్చారు. ఈ లోక జీవిత యాత్రలో ఆయన మనకు తోడుగా ఇమ్మానుయేలుకు దేవుడుగా ఉంటానని చెప్పి నా దేవుడు మనకు ఇచ్చిన ఆశీర్వాదాలతో పాటు అనేక రకాలైన బాధ్యతలు ఇచ్చాడు. ఆ అనేక రకాలైన బాధ్యతలలో ఒక బాధ్యత, ఆ బాధ్యత కూడా మనము రక్షణలోనికి రావడానికి కారణమైన బాధ్యత. ఏమిటి మనం రక్షణలోనికి రావడానికి సంబంధించిన బాధ్యత అంటే, సువార్త ద్వారా వచ్చాం మనం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి కొరింథీ 15 మొదటి 4 వచనాలు. మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచున్నాను, మీరు దానిని అంగీకరించితిరి, దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతే కానీ నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించుతునో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకునే ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని అదేమనగా, లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఈ సువార్త ద్వారా మనం రక్షణలోనికి వచ్చాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ ఇచ్చిన ఆజ్ఞ ఆ సువార్తను ప్రకటించమని. ఇది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయం, మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. దీన్ని గ్రేట్ కమిషన్ అంటారు. ఈ సర్వసృష్టికి సువార్త ప్రకటించే బాధ్యత మీరు అందరూ, అంటే క్రైస్తవులందరికీ ఈ సువార్త ప్రకటించే బాధ్యతను అప్పగించడం జరిగింది.
ఎందుకంటే ఏ విధంగా మనం రక్షింపబడ్డామో, ఏ విధంగా మనం పరలోక రాజ్య వారసులమయ్యామో, ఏ విధంగా ఆయన స్వాస్థ్యానికి వారసులమయ్యామో, ఆ ఏర్పాటు అనేది మనతో పాటు ప్రజలందరికీ, మానవాళి అంతటికి చేసిన ఏర్పాటు. కాబట్టి ఆ సువార్త ప్రకటించవలసిన బాధ్యత నీకు నాకు మనందరి మీద ఉంచటం జరిగింది. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఈ సువార్త ప్రకటించడం ద్వారా అనేకులు రక్షణలోనికి వస్తారు అనే విషయాన్ని మనం గమనించాం. అట్లాగే ఈ సువార్త ప్రకటించుట అనే దానిని మనం ఒకసారి గమనించినట్లయితే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు అంటాడు చూడండి, 9:16, నేను సువార్తను ప్రకటించుచున్నను, నాకు అతిశయ కారణం లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. సువార్తను ఉచితంగా ప్రకటించుటయే నా జీతము. కాబట్టి ఈ విధమైన భారము మనందరం కలిగి ఉండాలి. సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉంది. సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, ఉచితంగా నేను సువార్త ప్రకటించుటే నా జీతము అనే అనుభవం క్రైస్తవులమైన మనం కలిగి ఉండాలి. అట్లాగే చూడండి, ఇంకొక వచనం జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 17వ వచనం, బాప్తిస్మం ఇచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు కానీ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువ వ్యర్థము కాకుండా నీవు నేను మనందరము సువార్తను ప్రకటించకపోయినట్లయితే మనం గమనించవలసిన విషయం ఏంటంటే, సువార్త ప్రకటించకపోయినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన సిలువ కార్యము వ్యర్థమవుతుంది. మనం ఎంత సువార్త ప్రకటించలేదో అంత పరిమాణంలో ఎవరికి మేలు పొందాలో వారికి మేలు పొందటానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ సువార్త ప్రకటించాల్సిందే. లేకపోతే యేసు ప్రభు సమస్త మానవాళికి చేసిన కార్యము సమస్త మానవాళికి అందాలి అంటే మనం సువార్త ప్రకటించాలి. మనం సువార్త ప్రకటించకపోయినట్లయితే తద్వారా సిలువ కార్యము అందరికీ అందదు, అంటే ఆ పరిమాణంలో వ్యర్థమవుతా ఉంది అనే విషయాన్ని కూడా గమనించవలసిన అవసరం ఉంది. ఇట్లా సువార్తను మనం ప్రకటించినట్లయితే మార్కు సువార్త మొదటి అధ్యాయం 17వ వచనంలో ఉంది. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. కాబట్టి ఎవరైతే ఆ సువార్తను అంగీకరిస్తారో వారికి దేవుని రాజ్యం సిద్ధపరచబడి ఉంది. కాబట్టి దేవుని రాజ్యములోనికి వాళ్ళు ప్రవేశం కావాలి అన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యము లోనికి ప్రవేశం సంపాదించాలన్నా, లేదా రాకడలో వారు కూడా ఎత్తబడాలన్నా, మనతో పాటు వాళ్ళు కూడా ప్రశస్తమైన వాళ్ళముగా ఉండాలన్నా, లేదా మనతో పాటు వాళ్ళు దేవునితో నిత్యత్వంలో ఉండాలి అన్నట్లయితే మనం సువార్త ప్రకటించవలసిన అవసరం ఉంది. కాబట్టి సువార్త ద్వారా మనము అనేకులను దేవుని రాజ్య వారసులుగా చేసే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అంతకు మించి సువార్త ప్రకటన అనేది ఆజ్ఞ, విధిగా పాటించాలి. అది బౌండెడ్ రెస్పాన్సిబిలిటీ, మన బాధ్యత. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించాలి. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, సువార్త ప్రకటించే విషయంలోనే మనము చాలా వరకు తప్పిపోయే వాళ్ళంగా ఉండటం జరుగుతూ ఉంది. ఆయన ఆజ్ఞను పాటించే వాళ్ళంగా ఉండలేని పరిస్థితి. ఎందుకంటే మన కుటుంబంలోనే ఉన్నారు రక్షణ లేని వాళ్ళు, మన కుటుంబంలోనే ఉన్నారు ఇంతవరకు రక్షింపబడకోకుండా ఉన్నవాళ్ళు, మన కుటుంబంలోనే కాదు మన బంధువులలో, రక్త సంబంధులలో ఎంతోమంది రక్షణ లేకోకుండా ఉన్నారు. మనందరికీ తెలుసు, రక్షణ లేకపోయినట్లయితే దేవుని రాజ్యంలో ప్రవేశం లేదనే విషయము మనకు తెలుసు. కాబట్టి ఆ అనుభవంలోనికి వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అంతకు మించి మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను, ప్రాముఖ్యమైన విషయము. యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించడం ద్వారా మనం రక్షణ పొందుతాము, తర్వాత రాకడలో ఎత్తబడతాము. అదేవిధంగా చివరిగా చూడండి, తెస్సలోనికయులకు రాసిన పత్రిక 2:19, 20. ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. ఇక్కడ చూడండి, మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను. ఈ విషయము మనం ఒకసారి గమనించినట్లయితే 13వ వచనంలో చెప్తాడు, మీరు దేవునిని గూర్చిన వాక్యము మా వలన అంగీకరించినప్పుడు, కంటిన్యూషన్ అంటే సువార్త మేము ప్రకటించడం ద్వారా మీరు దేవునిని అంగీకరించారు కాబట్టి మాకు అతిశయ కిరీటము సిద్ధపరచబడి ఉంది, లేదా ఆనంద కిరీటం సిద్ధపరచబడి ఉంది. కాబట్టి సువార్త ప్రకటన మనం చేసినట్లయితే, సువార్తను ఎంతగా ప్రకటిస్తామో అంతగా మనం అనేకులను ఆ రాకడలో ఎత్తబడే వాళ్ళంగా, దేవుని స్వాస్థ్యానికి వారసులుగా చేయటంతో పాటు నీవు నేను మనందరం సువార్తను ప్రకటించినట్లయితే ఈ కిరీటము, అతిశయ కిరీటము లేదా ఆనంద కిరీటం అనేది రాకడలో ఎత్తబడ తర్వాత మధ్య ఆకాశంలో క్రీస్తు ప్రభు వారి న్యాయ సింహాసనం ఎదుట మనం నుంచున్నప్పుడు ఆ అతిశయ కిరీటాన్ని, ఆనంద కిరీటాన్ని పొందగలిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, సువార్త ఇప్పటికి కూడా ప్రకటించకపోయినట్లయితే ప్రకటించండి. కేవలము మన సాక్ష్యం పంచుకుంటే చాలు. యేసు ప్రభువును గురించి, ఆయన శిలువ త్యాగాన్ని బట్టి, ఆయన మరణాన్ని, భూస్థాపన, పునరుత్థానాన్ని చెప్పటమే సువార్త. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తే రక్షణలోనికి వస్తారు, కేవలం నమ్ముట ద్వారా వస్తారు అనే విషయాన్ని చెప్పినట్లయితే అనేకులు రక్షింపబడి దేవుని రాజ్య వారసులై, దేవుని స్వాస్థ్యానికి వారసులై రాకడలో ఎత్తబడి మనమందరం కూడా నిత్యత్వంలో ఆయనతో పాటు ఉండేవాళ్ళంగా ఉంటాం. ఆ విధమైన సువార్త ప్రకటన భారంగా ప్రకటించాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రాధేయపడుతూ చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, సువార్త ద్వారా మమ్మల్ని రక్షించుకున్నారు. సువార్త ప్రకటించమని మీరు మాకు ఆజ్ఞ ఇచ్చారు. మేము సువార్తను ప్రకటించి అనేకులను మీ రాజ్య వారసులను చేయనట్లుగా, ప్రభు శిలువ కార్యము వ్యర్థం కాకుండా ఉన్నట్లుగా మేము బాధ్యత వహించినట్లుగా సహాయం చేయమని, విన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించమని, సువార్త ప్రకటన భారాన్నిచ్చి భవిష్యత్తులో వారు పొందబోయే అతిశయ ఆనంద కిరీటానికి వారసులుగా చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.